హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన మరొక అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఏపీలోని పథకాలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా పథకాల విడుదలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి ఎప్పుడు డబ్బులు వేస్తారు ఏంటని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ఏపీలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎన్నికల ముందే ప్రకటించినప్పటికీ ప్రస్తుతం దాకా కూడా అంటే ఇప్పటి వరకు కూడా పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరగలేదు. దీనికి సంబంధించి చాలా వరకు కూడా చర్చలు అయితే జరిగాయి. ఎన్నికలకు ముందు అంటే ఇంచుమించుగా జనవరి నుంచి మార్చిలో కూడా కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. సో అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే లబ్ధిదారుల అకౌంట్లో పడలేదు. జనవరిలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి ఆసరా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అది కూడా కొంతమందికే అయితే పడడం జరిగింది. అప్పటికి ఒక నెల రోజుల పాటు ఈ ఆసరా డబ్బుల కోసం అయితే కనుక వారోత్సవాలు అవి నిర్వహించి చెక్కులు అవి విడుదల చేశారు. ఎక్కడైతే ఈ యొక్క ప్రజాప్రతినిధులు ఉండి వారు చెక్కులు రిలీజ్ చేస్తారో వారికి మాత్రమే కొన్ని కొన్ని ప్రాంతాల్లో డబ్బులు అయితే పడ్డాయి తప్ప ఇంకా 50% వరకు కూడా డబ్బులు అయితే పడే ఛాన్స్ అదే ఇంకా అప్పుడు 50% వరకు కూడా ఇంకా పడాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో వారందరికీ ఆసరా డబ్బులు విడుదల అవ్వాల్సి ఉంది. అలాగే ఇక మార్చి నెలలో విడుదల చేసిన ysr cheyutha కానివ్వండి, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు ఉంటారో వారందరికీ కూడా 18,750 రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే 4 విడతల అమౌంట్ అయితే వేశారు. ఇక ఐదో విడత అమౌంట్ బటన్ నొక్కి విడుదల చేశారు, కానీ ఎవరి అకౌంట్లో కూడా ఈ 18,750 రూపాయలు పడలేదు. అలాగే EBC NESTAM పథకం కింద అగ్రవర్ణాల్లో ఉండే పేద మహిళలందరికీ 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా బటన్ నొక్కి పేమెంట్ విడుదల చేశారు, కానీ ఎవరికి ఆ అమౌంట్ పడలేదు. అలాగే విద్యా దీవెన వసతి దీవెనకు సంబంధించి విద్యార్థులకు కూడా అమౌంట్ అయితే పడాల్సి ఉంది. అంతేకాకుండా వీటితో పాటుగా రైతులకు పంట నష్టానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అవి కూడా విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. అయితే వాటి డబ్బులు కూడా పడలేదు. సో వీటన్నిటికి సంబంధించి కొంచెం లేట్ అయినా కూడా ఖచ్చితంగా అమౌంట్ అయితే విడుదల చేస్తామని సీఎం జగన్ గారు అయితే చెప్పడం జరిగింది. సిద్ధం సభల్లో చాలా చోట్ల అయితే చెప్పారు, ఎవరు కంగారు పడకండి, అమౌంట్ విడుదల చేస్తామని. అయితే ఎన్నికలకు కొద్ది రోజుల ముందు, ఎన్నికలు ఇంకా దగ్గరకు వచ్చేసి పోలింగ్ తేదీ ఉండగా ప్రభుత్వం ఇంచుమించు 14,000 కోట్ల రూపాయలను అయితే సిద్ధం చేసింది. ఆ సిద్ధం చేసిన అమౌంట్ అయితే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే బ్యాంక్ అకౌంట్ల ద్వారా అయితే కనుక అందరికీ కూడా పంపిణీ చేసేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. అయితే ఈ నిర్ణయానికి ఈసీ బ్రేక్ వేసింది. ఎన్నికల కమిషన్ అయితే కనుక ఈ నిర్ణయానికి బ్రేక్ వేసి జనవరి నుంచి విడుదల చేసిన పథకాల డబ్బులు ఇప్పటికిప్పుడు, అది పోలింగ్కి 1-2 రోజుల ముందే ఎందుకు విడుదల చేయాలనుకుంటున్నారు, అదేవిధంగా ఎంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, గతంలో కూడా ఎప్పుడైనా పథకాలు రిలీజ్ చేస్తే ఇన్ని రోజులు ఆలస్యమైందా, ఈసారి మట్టుకే ఎందుకు ఆలస్యమైంది, ఎన్నికలకు ముందే విడుదల చేయకపోతే ఏం జరుగుతుంది, ఇన్ని రకాల ప్రశ్నలు అయితే వేసింది. ఎందుకంటే ఇది ఈ ఎన్నికలకు ముందు డబ్బులు ఇవ్వడం అనేది అయితే ఓటర్ల యొక్క పోలింగ్ మీద అయితే ప్రభావం చూపిస్తుంది, ఓటర్ల యొక్క అభిప్రాయాలను అయితే ప్రభావం చూపిస్తుంది ఎన్నికల్లో అని చెప్పేసి ఈసీ ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వలేదు. కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది ఏపీ ప్రభుత్వం. అయినప్పటికీ కూడా ఈసీ ఎలాంటి అనుమతి ఇవ్వలేదు. మీకు కావాలి అంటే కనుక పోలింగ్ 13వ తేదీ ముగిసిన తర్వాత 14వ తేదీ నుంచి కావాలంటే మీరు డబ్బులు విడుదల చేసుకోవచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మా దగ్గర నుంచి కనీసం ఎన్ఓసి కూడా మీకు తీసుకోకర్లేదు, అంటే డబ్బులు విడుదల చేయడానికి మా పర్మిషన్ అవసరం లేదు. మా దగ్గర నుంచి నిరభ్యంతర పత్రం అంటే ఎన్ఓసి కూడా, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా మీకు అవసరం లేదు. డైరెక్ట్గా 14వ తేదీ దాటిన వెంటనే మీరు అమౌంట్ అయితే కనుక విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి ఈసీ ప్రకటించింది. సో ఇక ఇప్పుడైతే కనుక ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక నిన్నటి నుంచి అంటే చాలామంది అబ్జర్వ్ చేశారో లేదో, నిన్నటి నుంచి కూడా పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఎవరెవరికి ఏ ఏ పథకాల డబ్బులు ఎప్పుడు పడతాయని వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ చూసుకుందాం. ఒకసారి ఇక్కడ డీటెయిల్స్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల లబ్ధిదారులకు ఊరట కలిగిస్తూ డీబీటీ అంటే నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకే నగదైతే జమ చేస్తే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాలోకే నగదైతే జమ అవుతుంది. ఈ పథకాలకు నిధుల విడుదలైతే ప్రారంభమైంది. నిన్న రోజు చూసుకుంటే ఒక్కరోజు ఆసరాకు 1480 కోట్లు అయితే కనుక విడుదల చేశారు. ఇక అలాగే వాటితో పాటుగా జగనన్న విద్యా దీవెన కింద సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్కు 502 కోట్లు విడుదలయ్యాయి. అంటే ఆల్మోస్ట్గా ఎవరైతే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆసరా ఉందో ఆసరా పథకానికి సంబంధించి 1480 కోట్లు విడుదల చేయడం జరిగింది నిన్న. వారందరి అకౌంట్లో అమౌంట్ అయితే పడి ఉంటుంది. ఒకవేళ మీకు మెసేజ్ రానట్లయితే కనుక మీ బ్యాంకు బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. అమౌంట్ అయితే యాడ్ అయిపోయింది, విడుదలైతే చేసేసారు, ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. ఈ రోజు కూడా, ఈ రోజు రాత్రి వరకు కూడా అమౌంట్లు అయితే పడతాయి. ఇక అదేవిధంగా మీకు ఒకవేళ మెసేజ్లు వచ్చినట్లయితే మెసేజ్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆ రెండు లేదు, ఫోన్పే గూగుల్ పే లేదు, మెసేజ్ కూడా రావట్లేదంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్ని సంప్రదించినట్లయితే మీకు బ్యాలెన్స్ పడిందో లేదో చెప్తారు. ఇక అలాగే జగనన్న విద్యా దీవెన కింద సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్కి 502 కోట్లు విడుదల చేసేసారు. ఎవరైతే విద్యార్థులు ఉంటారో చదువుకునే విద్యార్థులందరికీ సంబంధించి ఆ ఫీజు రియంబర్స్మెంట్ కింద 500 కోట్లు విడుదల చేయడం, 502 కోట్లు విడుదల చేశారు. సో వారికి సంబంధించి కూడా అమౌంట్ అయితే అకౌంట్లో పడిపోతుంది. ఇక 2-3 రోజుల్లో మిగిలిన పథకాలకు కూడా డబ్బులు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుందని చెప్తున్నారు. ఆల్మోస్ట్ చూసుకుంటే ఇక ysr cheyutha 18,750 రూపాయలకి ఆ అమౌంట్ ఒకటి రిలీజ్ అవ్వాల్సి ఉంది. ఇక అదేవిధంగా EBC NESTAM పథకం, ఇంకా ఏమన్నా ఉంటే రైతులకు సంబంధించి పథకాలు, ఈ 3 పథకాలకు సంబంధించి మిగిలిన పథకాలకు సంబంధించి కూడా 1 నుంచి 2-3 రోజుల్లో ఈ యొక్క అమౌంట్ కూడా విడుదల చేసేస్తామని చెప్తున్నారు. ఇక చూసుకున్నట్టయితే రానున్న ఈ వారం రోజుల్లోపు అన్ని పథకాలకు సంబంధించిన కంప్లీట్ డబ్బులు అయితే కనుక అందరికీ వేసేస్తామని చెప్తుంది. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు ఆసరా, జగనన్న విద్యా దీవెన 2 పథకాల డబ్బులు విడుదల చేశారు. నిన్న కొంతమందికి అయితే నిన్నటి రోజునే విడుదల చేయడం కాబట్టి నిన్న కొంతమందికి పడి ఉండే అవకాశం ఉంది. అలాగే ఇక ఈ రోజు నుంచి అయితే ఉదయం 9 గంటలు దాటిన దగ్గర నుంచి అమౌంట్లు పడడం ప్రారంభిస్తే ఒకసారి చెక్ చేసుకోండి మీ బ్యాలెన్స్లో విని. ఇక రానున్న 2-3 రోజుల్లో చేయూత, EBC NESTAM, అలాగే మిగిలిన పథకాల డబ్బులు కూడా ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని చెప్తోంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా డబ్బులు పడినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.